స్పీకర్ కోడెల శివప్రసాదరావు బలవన్మరణంపై దెందులూరు టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కోడెల లేనిదే ఒకప్పుడు గుంటూరు రాజకీయాలు లేవని గుర్తు చేశారు. ఆయన ఆత్మహత్యకు కారణమైన వారిని రాజకీయ భూస్థాపితం చేయాలని కోరారు.
ఆయన్ని భూమి మీద లేకుండా చేసినటువంటి ఘనత వాళ్ళు పొందొచ్చేమో, కానీ శాశ్వతంగా కోడెల గంగ అది ఆత్మహత్య కాదు. ఒక మనిషిని వేధించి చంపడం అది త్రీ not six కింద వాడి మీద కేసు నమోదు చేయాలి. శివరాము తమ్ముడిని ఇప్పుడు నేను పిలుపునిచ్చానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికి ప్రభుత్వం వచ్చి పదిహేను మాసాలైంది. మరి ఒక్కసారి కూడా మీరు కంప్లైంట్ ఇచ్చి వాడి యొక్క సంగతిని తేల్చట్లేదని చెప్పి నాకు చాలా బాధగా ఉందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా.